రోజున దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నీకు వచ్చిన ప్రతి సమస్యకు పరిష్కారం బైబిల్ గ్రంథంలో ఉన్నది. అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు ఏం జ్ఞాపకం చేసుకోవాలంటే దేవుని మాట ఏమిటి? 1 పేతురు 2:24లో ఆయన పొందిన గాయం ద్వారా మనం స్వస్థత పొంది ఉన్నాము. హల్లెలూయా. అంతేగాని నీకు అనారోగ్యం వచ్చిన వెంటనే ఏ డాక్టర్ బెస్ట్ ఇక్కడ, అందరికి ఫోన్ చేసి ఎంక్వైరీ చేస్తున్నా, ఏ హాస్పిటల్ బెస్ట్ ఇక్కడ, ఇది దేవుని మాటను జ్ఞాపకం చేసుకోవాలి. నేను కూడా నాకు సమస్యలు వచ్చినప్పుడు అనేక డాక్టర్లను సంప్రదించాను, అనేక మందిని సంప్రదించాను, కానీ వాళ్ళ చేతులు ఎత్తేసారు. చివరికి దేవుని దగ్గరికి వెళ్తే దేవుడు హత్తుకున్నాడు, ఎత్తుకున్నాడు, నాలో ఉన్న సమస్య అంతా తీసి పాడేశాడు. తూర్పుకి పడమటికి ఎంత దూరం అంత దూరం పెట్టేశాడు నా సమస్యని. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఏం చేయాలంటే మాట జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ దేవుని మాట అంటే దేవుని వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి. నీకు అనారోగ్య పరిస్థితి వచ్చినప్పుడు 1 పేతురు 2:24లో ఆయన పొందిన దెబ్బలతో నువ్వు స్వస్థత పొందేస్తావన్న వాక్యాన్ని జ్ఞాపకం చేసుకోవాలి.